హాయ్ అందరికీ, అంతా బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఈరోజు చలం మ్యూజిక్స్ నుండి లైవ్ వీడియో చేయాలని కొత్త ప్రయోగం. కొద్దిగా ఏమైనా తేడాలుంటే మీరే సర్దుకోవాలి, సరేనా? నా ముందు కొలనులో లే ఎరుపు తామరలు మెల్లగా తెరుచుకుంటున్నాయి. సరిగా సమయానికి ఏ శక్తి ఈ పువ్వుల్ని వికసింపచేస్తుందో ఆశ్చర్యం కదూ. జంతువులకి మాత్రమే ప్రాణమున్నట్లు ఈ వృక్షాల్ని ఎన్నిటిని చంపినా ఏమీ తప్పు కాదన్నట్టు మాట్లాడతారు. మాంసభక్షణ చెయ్యని నిర్మూలోదరులు. చంపి తినకుండా బతకలేము చెట్లను, మృగాలను. అనవసరంగా చెట్లని చంపటం, అనవసరంగా మృగాలని చంపటం కన్నా చాలా పాపమని గుర్తించలేరు. ఎవరో జంతుబలులు జరగకుండా శాసనం చెయ్యాలనే వాళ్ళనికి ఎంత దయా జంతువుల మీద. పంజరాల్లో చిలకల్ని వదలమని సత్యాగ్రహం చెయ్యరాదు. జూలలో, జంతు ప్రదర్శనశాలలో బోనులు విరగతన్నరాదా? సర్కసులకి మనుషుల్ని వెళ్ళి చూడవద్దని ప్రచారం చెయ్యరాదు. బలిపడే జంతువుల రెండు సెకన్ల బాధ కన్నా పెద్ద పులులు నాలుగు గజాల బోనుల్లో యావజ్జీవము పడే బాధలో ఎన్నో వంతు. కటికవాడి చేతుల్లో చచ్చే పడుచు ఆవు బాధ కన్నా గో సంరక్షణ వాళ్ళ ఆత్మలకి స్వర్గం వచ్చేందుకు ఊరేగింపుల్లో కాళ్ళీడ్చుకుంటూ తిరిగే ముసలి రోగిష్టి ఆవు బాధ ఎన్ని రెట్లు. ఇదంతా తెలియదు, తెలుసుకోరు. అంతా మతం, శాస్త్రాలు, అన్నిటికన్నా సెంటిమెంటు. మెదడు చాలామందికి పెట్టడం మర్చిపోతాడు ఆ చేసే ఆయన. హృదయాల్లో నిజమైన దయాస్రవంతి ఉదయమైనప్పుడు జంతుబలుల వైపు కాదు, దినదినము మన ఎదుట జరిగే నరబలుల వైపు ప్రవహిస్తుంది ముందు. జంతువులు నోరులేనివి, చెట్లు గొడ్డలి కింద రక్తం కారే చెట్లు, బూట్ల కింద నలిగే గడ్డి, పువ్వులన్నీ కొరుకుపో కోసుకుపోతే ఏడ్చే మొక్క, వీటి మీద కారుణ్యం లేదా? నోరు లేదు కనుకనేనా? ఏం తింటున్నాము, ఏమి చదువుతున్నామని కాదు ప్రశ్న. హృదయంలో ఎంత దయ, ఎంత సానుభూతి ఉందనే ముఖ్యమైనది విషయం. ప్రజలని కొరుక్కు తినకపోతే చాలు దయాపరులు. పుస్తకాల్లో ఈనాటికి కూడా నవకవులు సహితం హృదయాన తామరలు వికసించటము, రాత్రుళ్ళు కలువలు పుయ్యటము పద్యాలలో వర్ణిస్తున్నారా? అట్లా లేదు. నిజంగా ఈ చెరువుల్లో పువ్వుల్ని చూస్తే కలువలు పగలు వికసించి లోకంలో కవులందర్నీ ధిక్కరిస్తున్నాయి. తామరలు సాయంత్రమైనా వికసించే ఉంటున్నాయి.
కండ కావ్యాల్ని చూసి ఏమాత్రమూ భయం లేకుండా. కానీ గొప్ప గొప్ప వారమని విర్రవీగే కవులు ఇంకా కృతయుగం నాటి వర్ణనల్లో మూలుగుతూ ఉన్నారు. చకోరాలు, హంసలు, కలువలు, గండబేరుండాలు, తెన్నేటి జున్నులు, చక్రవాకాలు నవకవిత్వం నిండా. మతం పేరిట ఏ వికృతమైన చలామణి అయ్యేట్లు కవిత్వం పేరిట ఏ అసందర్భమైనా మెప్పు పొందుతుంది. ఇది చలంగారి మ్యూజింగ్స్ నుండి నేను తీసుకున్న చిన్న ఇది. దీన్ని చెప్పడానికి మెయిన్ కారణం ఏంటంటే, మనం ఏదైనా మొక్కే కదా, చిన్నదే, అదేదో మనకేం ఉపయోగం లేదులే అని తప్పని పీకేసి పక్కన పడేస్తూ ఉంటాం. మనకు అవసరం లేదు కదా అని. మనకు అవసరమైన విధంగా చాలా వాటిని చంపుతున్నాం అనుకోండి. అంటే ఆయన ఏమంటాడంటే, నరబలి ఇటు మొక్కల్ని చంపడం కూడా రెండు ఒకటే, దానికి జీవం ఉందని మనం అనుకుంటున్నాం, కానీ దీనికి కూడా జీవం ఉంది. కాబట్టి ఏదైనా పని చేసేటప్పుడు కాస్త ఆలోచించండి. ఈ సర్కసుల్లో బాధలు పడే బా బాధపడే జంతువుల కన్నా, నరబలి ఇచ్చే వాటి కన్నా సర్కస్లో ఎన్నో చిత్రహింసలు పడుతున్న జంతువుల గురించి, అలానే కవిత్వంలో చకోరాలు ఇవన్నీ కలిపి ఈజీగా మీరు వర్ణనలు చేసేస్తున్నారు కదా, కానీ నిజానికి అవన్నీ ఇప్పుడు మీరు అందులో వర్ణిస్తున్నారు కానీ అదంత ఫెయిర్గా ఏం లేదు అన్నట్టు చెప్పుకొచ్చాడనమాట. నాకైతే చాలా నచ్చిన విషయం ఇది. ఇదనే కాదు, చలంలో చలం రాసిన ఈ పుస్తకంలో అన్ని పేజీల్లో కొత్త కొత్త విషయం విషయాలు చెప్తూనే వచ్చాడు. నా వరకు నాకు ఇది గొప్ప విషయం. చదివి మీకు వినిపించడం అనేది నా సంతోషం. ఏదో ఒక ఒక సాయంత్రానికి ఒక మంచి సమయం అనుకుంటా మీతో ఇలా పంచుకోవడం. Thank you, thank you very much.